హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి హాస్య నటుడు ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి గురించి మాట్లాడుకుందాం. ఆయన పుట్టిన తేదీ పంతొమ్మిది వందల యాభై నాలుగు సెప్టెంబర్ ఇరవైన ప్రకాశం జిల్లా కొమ్మినేనివారిపాలెంలో జన్మించారు. వీరిది వ్యవసాయ కుటుంబం. వీరు ఐదుగురు సంతానం. ధర్మవరపు సుబ్రహ్మణ్యం తండ్రి చిన్నతనంలోనే చనిపోయారు. తల్లి బాధ్యత తీసుకొని వీరందరినీ పెంచి పెద్ద చేశారు. ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారికి చిన్నతనం నుంచే నాటకాలు అంటే చాలా ఇష్టం. నాటకాల్లో నటించేవారు, పద్యాలు కూడా పాడేవారంట. ఆయన కంఠం చాలా బాగుంటుందండి. అలాగే ఆయన అద్దంకిలో పాఠశాల విద్య, ఒంగోలులో సిఎస్ఆర్ శర్మ కళాశాలలో బీకాం చదివారు. తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలు రాశారు. ఈ పరీక్షలు పాస్ అయ్యాక పంచాయతీరాజ్ శాఖలో జాబ్ వచ్చింది ఆయనకి. అలాగే ఆయన చదువుకునే రోజుల్లోనే ప్రజానాట్య మండలితో పరిచయం ఏర్పడింది. ఆయన నాటకాలు ఎక్కువగా వేసేవారు. ధర్మవరపు సుబ్రహ్మణ్యం భార్య పేరు కృష్ణజ. వీరికి ఇద్దరు అబ్బాయిలు, రోహన్ సందీప్, రవి బ్రహ్మతేజ. వీరు హైదరాబాద్ శారదానగర్లో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలోనే సొంత ఇంటి నివాసంలోనే ఉండేవారు. ధర్మవరపు సుబ్రహ్మణ్యం ఎనభై రెండు, ఎనభై ఏడు ఆ టైంలో ఆయన ఆకాశవాణి రేడియోలో నాటకాలు రాసేవారు. తర్వాత దూరదర్శన్లో తొలి తెలుగు ధారావాహిక అనగనగా ఒక శోభ ప్రారంభించారు. తర్వాత మనసు గుర్రం లేదు కళ్ళెం, పరమానందయ్య శిష్యుల కథ, ఆనందో బ్రహ్మ ఇలాగా ధారావాహిక నిర్వహించారు. ఆనందో బ్రహ్మకి మంచి పేరు వచ్చింది. ఆ రోజుల్లో ఆయన టీవీలో యాడ్స్ ఇచ్చేటప్పుడుగా డెబ్బై ఐదు రూపాయలు, వంద రూపాయలు అలా పారితోషికం తీసుకునేవారంటండి. ఆ రోజుల్లో అయినా ఆయన కారు కొనుక్కొని ఆ కారులో సినిమాల్లో ఏఎన్ఆర్ గారు స్టీరింగ్ తిప్పుతా ఒక చేత్తో సిగరెట్ తాగుతా ఎలా నటించేవారో ఆయన రోడ్డు మీద అలా స్టీరింగ్ తిప్పుతా సిగరెట్ కాలుస్తా అలాగా డ్రైవ్ చేసేవారంటండి. ఒక షోలో చెప్పారు బా ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు. ఆయన కంఠం కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే నాటకాలు వేసేవారు సినిమాల్లోకి వస్తే నటించడం కాదండి, జీవించేయడమే అలా ఆ రోజుల్లో. ఆయన హాస్యం అంటే నాకు చాలా ఇష్టం అండి. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జంధ్యాల గారు ఒక సినిమాలో యాక్ట్ చేయమని అడిగారంట. ఆ సినిమా జయంబు నిశ్చ జయంబు నిశ్చయంబుర. ఈ సినిమాలో నటించినందుకు పదివేల ఐదు వందలు తీసుకున్నారు పారితోషికం ధర్మవరపు సుబ్రహ్మణ్యం. అలా సినీ జీవితం మొదలైంది జంధ్యాల గారి దర్శకత్వంలో. ఇంకా ఆయన అప్పటి నుంచి వెనక్కి తిరిగి చూసుకోకుండా బోల్డన్ని హాస్య చిత్రాల్లో నటించారు. ఆయనకి రెండు రాష్ట్ర నంది అవార్డులు తీసుకున్నారు. ఆలస్యం అమృతం, యజ్ఞం. అలాగే ఆయన నటించిన కొన్ని సినిమాలు చెప్పుకుందామండి.
రవితేజ సినిమాల్లో ఎక్కువగా నటించారు ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు. అలాగే ఆయన ఒక సినిమా తోకలేని పెట్ట సినిమాకి దర్శకత్వం అలాగే సంగీత దర్శకత్వం వహించారు. అయితే ఆ సినిమా అంత బాగా ఆడలేదు. ఆ దర్శకత్వం మానివేశారు. ఇంకా దర్శకత్వం జోలికి వెళ్లకుండా నటించడం మొదలుపెట్టారు. ఆయన వర్షం సినిమాలో వాతావరణ శాఖ వార్తలు చదివే గాలి గన్నారావుగా, అలాగే రెడీ సినిమాలో సంతోష్ రెడ్డి, ఇలాగా ఆయన హాస్యం చాలా బాగుండేదండి. నటుడు, వ్యాఖ్యాత, దర్శకుడు. ఆయన నటించిన కొన్ని సినిమాలు చెప్పుకుందామండి. ఆలస్యం అమృతం, యజ్ఞం, జయంబు నిశ్చయంబురా, బావబావ పన్నీరు, పెళ్లి పుస్తకం, ఇంద్ర, వర్షం, తొమ్మిది నెలలు, వసంతం, వెంకి, రెడీ, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, పిలిస్తే పలుకుతా, దుబాయ్ సీను, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఒక్కడు, Bommarillu, Simhadri, operation Duryodhana, Bommana brothers Chandana sisters, Sriramadasu, Manmadhudu, Yagnam, Lakshyam, Dongodu, Jayam, ఇలా అనేక సినిమాల్లో నటించారండి. హాస్య పాత్రలో ఆయన నటన చాలా ఇష్టం అండి. జీవించేసేవారండి. నాటకాల్లో వేసేవారు కదా, సినిమాల్లో నటిస్తే వాళ్ళు జీవించేసేవారు. లెక్చరర్ పాత్రల్లో వేసినప్పుడు సినిమాల్లో ఆయనకి కొంచెం చెడ్డ పేరు వచ్చిందంటండి. ఆయన ఒక షోలో చెప్పారు, దర్శకుడు ఎలా చెప్తే మేము అలాగా చెయ్యాలి కాబట్టి అలా ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, తర్వాత లెక్చరర్ పాత్రలో నిదానంగా తగ్గినాయని ఒక షోలో చెప్పారండి. ఆయన హాస్య పాత్రలో ఆయన నటన అంటే ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా చాలా ఇష్టం ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు చిత్రాలు, ఆయన నటన. ఈ వీడియోలో నేను తప్పులు మాట్లాడుంటే మన్నించండి. ఏమైనా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.